హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమ. మహాసరస్వత్యై నమ. దీనామవిత్రేతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నితయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమ. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, సంఖ్యాశాస్త్రం అనే భాగంలో ఏ టు జెడ్ అనే అక్షరాల భాగంలో మనం ఇంతవరకు తెలియజేసుకున్నాము. మరల J అక్షరాన్ని ప్రారంభించుచున్నాము. J అనే అక్షరాన్ని ప్రారంభించుచున్నాము, గమనించగలరు. J అనే అక్షరం గురించి తెలుసుకుందాం. J అనే అక్షరంతో ఎవరు పేరు అయితే మొదలవుతుందో రెండు వేల ఇరవై ఐదులో ఈ J అనే అక్షరం వారికి ఎలా ఉంటుంది సంఖ్యాశాస్త్రం ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పైథాగరస్ ప్రకారంగా J అక్షరానికి సంఖ్యాబలం ఒకటి మరియు చాల్డియన్ ప్రకారంగా J అక్షరానికి సంఖ్యాబలం ఒకటి. ఈ రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు. ఈ తొమ్మిది కుజు కుజుడుకు మరియు ఒకటి సూర్యుడికి ఇద్దరికీ చాలా అద్భుతంగా వజ్రంలాగా ఉంటుంది. ఆది మంగళ కలయిక వలన ఏది పట్టుకున్నా బంగారమే. ముందుగా పైథాగరస్ ప్రకారంగా చూసుకుంటే J అనే అక్షరానికి సంఖ్యాబలం ఒకటి. ఒకటి అంటే సూర్యుడు, గ్రహ విరాట్ అని చెప్పవచ్చు. నవగ్రహాలలో ప్రథమ గ్రహం ఈ సూర్య భగవానుడు. అనుకున్న పనులు ఏ విధంగానైనా చేసే చాలా విశ్వాసం ఉన్నవారు. J అనే అక్షరంతో పేరు మొదలైన వారికి రెండు వేల ఇరవై ఐదు చాలా అద్భుతంగా ఉంది అని ఖచ్చితంగా చెప్తున్నాము. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడితే తొమ్మిదవ సంఖ్య వస్తుంది. ఈ J వారికి రెండు వేల ఇరవై ఐదులో గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి చాలా బాగా కలిసి వస్తుంది. వీరు మామూలుగా చాలా ధైర్యవంతులు అని చెప్పవచ్చు. వీరు చాలా చమత్కారం అయిన మనుషులు అని చెప్పవచ్చు. వీరు అందరి దారిలో వెళ్ళరు. వీరికే ఒక సొంత దారిని ఎంచుకుంటారు. ఏ రంగంలో అయినా ఈ J అక్షరం వారు చాలా బాగా రాణిస్తారు అని చెప్పవచ్చు. ఈ J అనే అక్షరంతో పేరు మొదలైన వారికి దైవబలం చాలా ఉంటుంది. దైవశక్తులు కలిగి ఉంటాయి. వీరు పుట్టుకతోనే మంచి పరిపాలించే లక్షణాలు ఉంటాయి. ప్రతి ఒక్క అడుగు చాలా ఆలోచించి నడుచుకుంటారు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా నడుచుకోవాలో చాలా అవగాహన ఉన్న వ్యక్తులు అని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న స్థానం కంటే ఇంకా గొప్ప స్థానానికి వెళ్ళే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పవచ్చు. గొప్ప అభివృద్ధి ఉంటుంది. మీరు ఏ పనులు చేయాలి అనుకున్నా ఈ రెండు వేల ఇరవై ఐదు మీకు వజ్రంలాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేది దైవబలం. పేరు బాగుంటే అన్నీ మనకు కలిసి వస్తాయి. మరియు చాల్డియన్ ప్రకారంగా చూసుకుంటే J అక్షరానికి సంఖ్యాబలం ఒకటి. ఒకటి అంటే రవి. రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడితే తొమ్మిదవ సంఖ్య వస్తుంది. ఈ రవి మంగళ కలయిక రాముడికి ఆంజనేయుడు ఉన్నట్టే ఉంటుంది. అంత మంచి గొప్ప స్థానం స్థానం వెళ్ళే అవకాశం ఎదురు అయ్యి ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా చాలా బాగా వీరికి కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరియు ఇంకొక విషయం, ఈ J అనే అక్షరంతో పేరు మొదలైన వారు కాస్త కోపం తగ్గించుకుంటే ఇంకా సర్వత్రా విజయం మీదే అని చెబుతున్నాం. కావున మనం పూజిస్తున్న ఆ భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటిది ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ తేదీ ఇచ్చారు. ఆ జన్మ తేదీకి సరిపడేలాగా పేరు పెట్టుకోండి. పేరు అనేది మంత్రం. కావున మీరు ఇంకేమన్నా సందేహాలు ఉంటే క్రింద కామెంట్ రూపంలో అందజేయండి. నాకు తెలిసిన పరిజ్ఞానంతో సంఖ్యాశాస్త్ర ప్రకారం మీకు తెలియజేస్తాను. J అనే అక్షరానికి కలిసి వచ్చే జన్మ తేదీలు ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖు. అలానే ఐదవ తారీఖు, పద్నాలుగవ తారీఖు, ఇరవై నాలుగు మరియు తొమ్మిదవ తారీఖు, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ జన్మ తేదీలో జన్మించిన వారికి J అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుంది అని చెప్తున్నాను. J అనే అక్షరానికి కలిసి వచ్చే వారాలు తెలియజేస్తున్నాము. ఆదివారము, మంగళవారం. అలానే J అనే అక్షరానికి కలిసి వచ్చే రంగులను తెలియజేస్తున్నాము. Yellow, blue. ఈ J అనే అక్షరానికి రెండు వేల ఇరవై ఐదులో కలిసి వచ్చే నెలలు, వీరికి అన్ని నెలలు చాలా బాగా కలిసి వస్తాయి అని ప్రత్యేకమైన ప్రత్యేకమైన నెలలు ఇంకా బాగా కలిసి వస్తాయి. సెప్టెంబర్ మరియు అక్టోబర్ మరియు ఒక్క సెప్టెంబర్ మరియు ఆగస్టు నెలలు కొంచెం దృష్టిలో పెట్టుకొని జాగ్రత్త తీసుకుంటే అంతా శుభమే. మరొక విషయం, ఇలా ఒక అక్షరంతో అన్ని ఫలితాలు చెప్పలేము. కావున పూర్తి పేరులో ఉన్న అక్షరాలను బట్టి అదృష్టం ఉంది ఉందో లేదో చెప్పేది ఈ ఒక సంఖ్యాశాస్త్రం. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్నీ వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము. మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసి నా పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. తెలుసుకోవాలి అనుకున్న వారు సంప్రదించగలరు. మా చిరునామా, మా చరవాణి సంఖ్య మా చరవాణి సంఖ్య double seven three zero eight five seven six zero one. అలానే మరొకటి six three double zero five six nine zero six nine. ఈ యొక్క చరవాణి సంఖ్యల ద్వారా మీరు సంప్రదించవచ్చు. మీకు ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అనేది చాలా విశేషమైన ఫలితాలను తీసుకొస్తుంది. ఎందువలనంటే ఈ సంఖ్యాశాస్త్రం చాలా పురాతనమైన శాస్త్రం. జ్యోతిష శాస్త్రానికంటే చాలా పురాతనమైనదే అని చెప్పవచ్చు. కాకపోతే జ్యోతిష శాస్త్రం అంతా కూడా జన్మించిన సమయాన్ని బట్టి, జన్మించిన నక్షత్రాలు, గ్రహాలు చూసి వాటిని ప్రకారంగా తయారు చేసేదే జ్యోతిష శాస్త్రం. రాశి చక్రాన్ని ఆ రకంగా తయారు చేస్తూ ఉంటారు. అట్లాగే ఇందులో కూడా అన్నీ కూడా విశేషమైన ఫలితాలు ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో ఇమిడి ఉన్నాయి. జ్యోతిష శాస్త్రానికి ఎంత అయితే విలువ ఉన్నదో దానికి సమానమైన శాస్త్రం ఈ సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించిన వారే ఈ రోజున మహోన్నత వ్యక్తులుగా ప్రధానమంత్రులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు కానీ, ఉప ప్రధానమంత్రులు కానీ, అలానే సినిమా రంగానికి సంబంధించిన వారు కానీ, క్రికెటర్స్ కానీ, అలానే మహోన్నతమైన అధికారులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి తెలుసుకుని మార్చుకున్నవారే. కాబట్టి మీరు కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మినందువలన పోయేదేమీ లేదు. తెలుసుకుంటే మంచే, అంతా మంచే. కాబట్టి తెలుసుకుని మీరు కూడా ఆచరించండి. ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించండి. ఓం నమ శివాయ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.